జనరల్
అరే
ఏంటా అమ్మా, అది రెండు లక్షలే.
ఊరికే గాబరా పడకు. వెంకటరమ కట్టులో కొనుక్కున్నాను నేను.
అయినా పోయినా నగ తిరిగి వస్తాయమ్మా.
నువ్వు బీపీ పెంచుకోమాక, ఏం పర్వాలేదు.
ఏమ్మా, నేను ఒక వంద రూపాయలు పోగొడితేనే నువ్వు అంత కంగారు పడతావు. రెండు లక్షలు యాభై వేలు అంత కంగారు పడతాంటది.
ఈ తలకాయ రెండు లక్షల యాభై వేల దాకా ఇంట్లో ఉంది. ఇది వెంకటరమణ కట్టుగాజుల షాప్ లో కొన్నాను.
అవునా?
అవును, ఇప్పుడు ఆ పిచ్చి మీద తెంపుకుపోయాడు కానీ వాడు వెళ్తే ఇవ్వరు వాళ్ళు. ఆ నగ మనం పట్టుకెళ్తేనే ఇస్తారు. పద
చూద్దాం. చెప్పు,
మా బాగున్నారండి?
ఎక్కడ బాగుండేది? మీ షాపుకు వస్తూ ఉండగా రెండున్నర లక్షలది చైన్ కొట్టుకుపోయాడు.
అయ్యో బాబోయ్ మేడం.
అది కట్టునగలే, వెంకటరమణ కట్టునగల షాప్ లో కొన్నాను. అబ్బాయి, ఆ మొన్న పోయిన ట్రిప్ వచ్చినప్పుడు నేను ఒక రెండు పేటల చైన్ తీసుకున్నాను కదా, అది చూపించు.
అవునమ్మా, అదే కదా ఆ చైను పెట్టిన పేరే అన్నపూర్ణ గారి చైను.
బా
అదే ఆ చైను ఇది వచ్చేటోడికి మనకి ఐదు గ్రాముల్లోనే తయారైపోయిన చైన్ ఇది.
ఇదేనే.
కేవలం ఐదు గ్రాములే. ఐదు గ్రాముల్లోనే తాళీ చైన్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్ గా వాడుకోవడానికి ఐదు గ్రాముల్లోనూ, లేదు ఇంకా నైస్ గా కావాలనుకుంటే కేవలం మూడు గ్రాముల్లోనే గొలుసు ఇక్కడ తయారైపోతది.
అర్రే,
అదే కాదే, ఇందాక దొంగాడు కొట్టుకెళ్ళాడు కదా, ఆ నగని వాడు తెస్తే వీళ్ళు డబ్బులు ఇవ్వరు, మనం తీసుకొస్తే బిల్లు.
అవును మరి.
ఇది బిల్లుతోటే వస్తదమ్మా. అండ్ అలాగే ఈ ఐటమ్ ఏదైతే ఉందో ఆ ఓనర్ వచ్చినప్పుడే మేము పేమెంట్ ఇస్తాం కూడాను.
చాలా బాగుంది.
అయ్యో చాలా బాగుందమ్మా నిజంగా.
ఆ
అయ్యో నువ్వు కంగారు పడద్దు కంగారు పడద్దు అన్నావు కదా, ఇప్పుడు అర్థమైంది నాకు.
ఎందుకు బీపీ తెచ్చుకుని మన మనుషులు పెడితే యాభై వేలు వదులుతాయి.
అంతేకాదమ్మా, మా దగ్గర మా దగ్గర వచ్చేటోడికి చూడండి అరగ్రామ్ నుంచే చైన్లు మొదలవుతాయి. కేవలం అరగ్రాము. అరగ్రామ్ అని అంటే ఏమీ రాదు, కనీసం అరగ్రామ్ లో కూడా చైన్ తయారైపోయింది అనమాట.
ఏంటి?
అరగ్రామ్.